భూమి కొరకు, భుక్తి కొరకు, ఈ దేశ విముక్తి కొరకు నక్సల్బరీ srikakulam ఉద్యమాలు ముందుకు వచ్చాయని, ఈ ఉద్యమాల్లో ఎంతోమంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, సాధారణ కార్యకర్తల దగ్గర నుండి ఎంతోమంది త్యాగాలు చేశారని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి vankala madhavarao అన్నారు. భారతదేశం ప్రస్తుతం ఫాసిస్టు ప్రమాదాన్ని ఎదుర్కొంటుందని, ఆ ఫాసిజాన్ని అడ్డుకోవడం తక్షణ కర్తవ్యమని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి vankala madhavarao పిలుపునిచ్చారు. srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం మర్రిపాడులో srikakulam అమరుల 46వ స్మారక సభను గురువారం నిర్వహించగా, ఆ కార్యక్రమంలో ముఖ్య వక్తగా ఆయన పాల్గొని మాట్లాడారు. ఐఎఫ్టియు జిల్లా కన్వీనర్ జుత్తు వీరస్వామి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు మామిడి భీమారావు, మదిలి వినోద్, బతకల ఈశ్వరమ్మ, సొర్ర రామారావు, సవర bangla kumar, మురుపింటి తాతారావు, రాపక చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మోదీ లేదా అమిత్ షా నక్సలైట్లను రూపుమాపుతామనే పేరుతో, ఆపరేషన్ కగార్ అనే పేరుతో జనవరి 1 నుండి ఇవాళ వరకు కూడా దండకారణ్యంలో, బస్తర్లో, మధ్య భారతంలో వందలాది మంది ఎన్కౌంటర్ల పేరుతో దుర్మార్గంగా శత్రు దేశాలపైన యుద్ధం చేసినట్టు కాల్చి చంపుతూ ఉన్నారు. ఎన్కౌంటర్లతో విప్లవోద్యమాన్ని ఆపడం ఎవరి తరం కాదు, ఇది చరిత్ర చెప్పినటువంటి సత్యం. అందుకని మిత్రులారా, ఇవాళ కేంద్రంలో ఉన్న మోదీ ఫాసిస్టు విధానాలు అవలంబిస్తున్నారు. మతోన్మాదాన్ని, కులోన్మాదాన్ని రెచ్చగొట్టి ఎన్నికల్లో రాజకీయ లబ్ధిని పొందాలని చూస్తున్నారు. 3 సార్లు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. దేవుడు పంపిన దేవదూతలను ప్రచారం చేసుకొని 400 స్థానాలు గెలుస్తానన్న మోదీకి ఈ దేశ ప్రజలు చెంపన చెల్లమని కొట్టినట్టుగా రిజల్ట్ ఇచ్చారు. ప్రజా ఉద్యమాల మీద, ప్రశ్నించే వాళ్ళ మీద ఇవాళ నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నటువంటి, దమనకాండను ప్రయోగిస్తున్నది మనం చూసుకొస్తూ ఉన్నాం. ఇలాంటి ఒక నేపథ్యంలో అమరవీరులు మనం స్మరించుకోవడం అంటే, అమరవీరుల సభలు జరుపుకోవడం అంటే, అమరవీరుల్ని మనం కీర్తించడం అంటే అమరులు అందించినటువంటి ఆశయాల పతాకాన్ని భుజస్కంధాల పైన మోసుకొని ఈ దేశంలో అమలవుతున్న ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపుని.